హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా. పరిశుద్ధుడైన దేవుడు మనల్ని అందరినీ కూడా ఈ ప్రత్యేకమైన ఆదివారపు దినంలో, పునరుత్థాన దినంలో ప్రవేశపెట్టి ఆశీర్వదించిన దాన్ని బట్టి ప్రభువుని స్తుతించాలి, ఘనపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ మందిరాలకు సిద్ధపడుచున్నారని చెప్పి నమ్ముచూ ఉన్నాను. ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం స్వీకరించుతాం. 2 నిర్గమకాండం 15వ అధ్యాయం 1వ వచనము, యెహోవాను గూర్చి గానము చేసేదము. Exodus 15:1, I will sing to the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు మనం చూస్తూ ఉంటే మోషే, ఇశ్రాయేలు ప్రజలు అందరూ కలిసి యెహోవాను ఏకకంఠంతో స్తుతి చేస్తున్న కీర్తనగా మనకి కనబడుతూ ఉంది. ప్రభు చేసిన మేలులు, శత్రువుల బారి నుంచి ప్రభు విడిపించిన రీతిని, ఆయన నామాన్ని గొప్ప చేస్తూ పాడిన అద్భుతమైన గీతం అండి. ప్రభు యొక్క బల ప్రభావాలను ప్రశంసిస్తూ, ఘనపరుస్తూ, గొప్ప చేస్తూ పాడుచున్న ఈ కీర్తన పిల్లరా, మన యొక్క జీవితాలలో అనేక మార్లు పాడుకుంటూ ఉంటాం కదా. యెహోవాను గానము చేసేదము, ఆయన బలాన్ని గానము చేయాలి, ఆయన కీర్తిని గానము చేయాలి అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటే ఇందులో ప్రవక్త అయిన మిర్యాము కూడా కనబడుతుందండి. 15వ అధ్యాయం 20వ వచనంలో మిర్యాము చాలా చక్కగా పాడుచు ప్రజలందరినీ 6 లక్షల కాల్బలాన్ని అందరూ పాడుచున్నట్టుగా మనం ఇక్కడ గమనించాలండి. వారందరినీ కూడా ఏక తాత్పర్యంతో ఏకతాటిపైన నడిపించిన ఒక ధీశాలి వీరవనితగాను, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా గొప్ప క్వైర్ లీడర్గాను మనకి మిర్యాము కనబడుతూ ఉంటుంది. యెహోవాను గానము చేసేదము ఏకముగా అంటూ, అంతేకాదండి ఆయన బల ప్రభావాలను కీర్తిస్తూ ఘనపరుస్తూ మరి వారందరినీ నడిపించినదిగా మనకు కనబడుతుంది. మోషే, ఆరోను మరి మిర్యాములు పిల్లరా ఒకే తల్లి బిడ్డలు, అందరూ కలిసి దేవుని యొక్క సేవను అద్భుతంగా జరిగిస్తూ ఉన్నారండి.
తంబురుతోను నాట్యముతోను అందరూ ఆమెను వెంబడించేటట్టుగా ఏక మనసు ఏక తాత్పర్యంతో అదంతా అందరూ కూడా సాగుచున్నట్లుగా ఇక్కడ మనకి కీర్తనలో కనబడతా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆదివారపు దినాన్ని మందిరాలకు వెళ్ళి అందరూ ఏక మనసు ఏకతాత్పర్యంతో సమాధానంతో సంతోషంతో ప్రియులారా ప్రభువుని ఘనపరచాలి. యెహోవా నామమును గానం చేయాలి, గొప్ప చేయాలి. ఈ వారమంతా కాపాడిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఆయన బల ప్రభావాలను, ఘనతను, ఆయన మహిమను మనము కొనియాడవలసిన వారంగా ఉంటూ ఉన్నామండి. దేవుని మందిరాల్లో స్తుతి గానాలు మరి మనం చేయాలి. ఏమైనా ఆయనకి స్తుతులు తక్కువే అనుకుంటున్నారా? కాదు కాదండి. నీ వలన ఆయన మరి ఘనపరచబడాలని కోరుతూ ఉన్న కారణము చేత ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి తన బిడ్డల చేత ఘనపరచబడాలని కోరుతున్న కారణం చేత అని చెప్పి తెలియచేస్తున్నాను. ఎందుకంటే ఆ మహాదేవుడు ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధుడు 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 అని వేవేల దూతలతో, దూతల సమూహముతో, కెరూబులతో, సెరాపులతో, 24 పెద్దలతో ప్రియులారా చక్కగా స్తుతించబడుతూ ఉన్నాడు. ఆయనకి స్తుతులేమీ తక్కువ కాదు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆయన వలన మేలు అనుభవిస్తున్న మనము ఆయన నామాన్ని గానం చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన బల ప్రభావాలను కొనియాడాలి, ఘనత మహిమ ప్రభావములను ఆయనకే అర్పిస్తూ గానం చేయాలి. అంతేకాదండి, ఆయన ఏమై ఉన్నాడో, ఎంత గొప్ప దేవుడు అని చెప్పి ఆరాధిస్తూ ఆయన నామాన్ని హృదయపూర్వకంగా కనపరచాలి. మనసులో దురుద్దేశాలు ఏమీ ఉండకూడదండి. సంతోష సమాధానములతో ఆయన నామాన్ని మహిమపరిచినప్పుడు నీవు బహుగా ఆశీర్వదించబడతావు. పిల్లల 11వ వచనం చూస్తే ఈ 15వ అధ్యాయంలో వేల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతలో నీవు మహనీయుడు అని కొనియాడాలట. వేల్పులలో నీ వంటి వాడు ఎవడూనూ లేడు ప్రియులరా. అంటే దేవతలు దేవుళ్ళు అనబడిన వాళ్ళలో ఎలాంటి వారిలోనైనప్పటికీ మన దేవుడు ప్రత్యేకమైన వాడు. ఆయనే దేవుడు, ఏకైక దేవుడు, అల్ఫయు ఒమేగయు అని చెప్పి ఆయన పరిశుద్ధతను మనము కొనియాడాలి. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు అంటే దేవునికి స్తోత్రం. ఈ లోకంలో దేవుళ్ళు అనబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ పరిశుద్ధుడు అన్న పేరు యేసుకు మాత్రమే వాడబడిందండి ప్రియ దేవుని బిడ్డలారా. అంత గొప్ప దేవాది దేవునిని ఆదివారపు దినమున, పునరుత్థాన దినమున గానము చేయండి, స్తుతించండి, మహిమపరచండి, ఆరాధించండి, అద్భుతాలు అనుభవించండి, ఆశీర్వదించబడండి. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలమొందెదరు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి.
పరిశుద్ధుడానికి వందనాలు నాయన. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. ఈ నూతన దినములో నూతనమైన ఆశీర్వాదాలు అనుగ్రహించండి. మరి ముఖ్యంగా ఈ పునరుత్థాన దినమందు ప్రజలందరూ కూడా సార్వత్రిక క్రైస్తవ సంఘమంతా ఈ నామాన్ని మహిమపరుస్తుండగా మా ప్రియ పిల్లలు ప్రభా నీ పాదాల చెంత చేరి నీ నామాన్ని గానం చేయటానికి, నీ పరిశుద్ధతను కొనియాడడానికి ప్రభా, నీ గొప్పతనాన్ని ఒప్పుకోగలగడానికి నాయన సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లించడానికి సిద్ధపరచండి, స్థిరపరచండి, బలపరచండి ప్రభా. ఆత్మలో ఆనందింపచేయండి ప్రభా. నాయనా నా తండ్రి నీ సన్నిధానవర్తులై ప్రభా నిన్ను స్తుతించే భాగ్యం దయచేసి మేలు పొందుకోవడానికి కృప చూపించమని ప్రభా. నీ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో కొంతమంది ఉద్యోగ ధర్మాలు నిర్వర్తిస్తుండగా వారికి నీ సన్నిధి, నీతి, న్యాయం, యథార్థతలు కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన హాస్పిటలైజ్డ్ అయి ఉంటే నాయన చింతలో ఉంటే, వేదన దుఃఖంలో ఉంటే, రోగాలతో మంచాన పడి ఉంటే లేవనెత్తండి. మనసులో నెమ్మది లేకుండా ఉన్న వారికి ఓదార్పు దయచేయండి ప్రభా. ఉద్యోగలేమి, బిడ్డల లేమి ప్రభా నాయన తండ్రి, నాయన పేదరికం తండ్రి, నాయన దీన దరిద్రత ప్రభా నాయన బిడ్డలకు విడుదల కలుగ చేసి మహిమ పొందుకోమని ప్రపంచ దేశాలని చేతులకు అప్పగిస్తాం. రాజుల అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేశ దేశాలను రక్షించండి, నీ సొత్తుగా చేయండి. అందరూ అంతటా మారు మనసు, ప్రతి మోకాలు నీ నామాన్ని వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించి ఘనపరచాలి ప్రభా. ప్రజలందరూ నిన్ను స్తుతించుండగా స్వీకరించి ఆశీర్వదించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you.